Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున ఏప్రిల్ 15వ తారీఖున మనకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు గతంలో ఎప్పటి నుంచి అయితే ఇస్తారు లేదా ఇప్పటి నుంచే ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా చేయూత పథకం కోసం ఎదురైతే చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో తప్పకుండా మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున అయితే వస్తుందో అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ANU INFO YouTube ఛానల్కి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ 2025లో అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా 2,70,000 మంది దాకా అయితే అర్హత అయితే పొందడం అయితే జరిగిందని సీతక్క గారు అఫీషియల్గా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకైతే బయటకు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి 2,70,000 మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తున్నాయంటే మనకి ఈ ఏదైతే ఏప్రిల్ నెల అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రావాల్సిన అయితే ఉంది కదా. ఆ డబ్బులు వచ్చేసి ఈ డబ్బులు కూడా కలిపి అయితే ఇస్తున్న ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికైతే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే మనకైతే చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఏప్రిల్ 15వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే అర్హత పొందడం అయితే జరుగుతుందండి. సో ఈసారి వచ్చేసి మీకు మే 1వ తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. దాంతోడుగా వచ్చేసి మన తెలంగాణలో ఇప్పటివరకు ఎవరైతే ఈ కొత్త పెన్షన్ కోసం అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో మీరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ నెల 20 తారీఖు నుంచి అఫీషియల్గా అప్డేట్ అయితే అవుతుంది. మన ఏదైతే వెబ్సైట్ అయితే ఉందో ఇప్పుడు పనిచేయట్లేదని మీకు అయితే తెలిసిందే కదా. సో ఈ నెల 20 తారీఖు నుంచి మనకైతే దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా పని అయితే చేస్తుంది. ఎవరైతే అర్హత ఉన్న వృద్ధులు ఉంటారో, వికలాంగులు ఉంటారో, దాంతోపాటు మనకైతే ఒంటరి మహిళలు అయితే ఉంటారో మీరు కూడా వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా రావాల్సిన డబ్బులు అనేది త్వరలోనే మీకైతే వచ్చేస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్కి అయితే ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.